నమస్తే, నేను మిత్ర, మీరు చూస్తున్నారు A9MAA News. కర్నూలు జిల్లా bjp పార్టీ కార్యాలయంలో bjp నాయకులు కర్నూలు మాజీ అసెంబ్లీ కన్వీనర్ రంగస్వామి, జిల్లా నాయకులు కలింగి నరసింహవర్మ, కాశీ విశ్వనాథ్, సందండి సుధాకర్లతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. bjp రాష్ట్ర నాయకులు కపిలేశ్వరయ్య మాట్లాడుతూ జిల్లాల విభజన తర్వాత సాగునీరు పథకాలన్నీ నంద్యాలలో ఉన్నాయని, కర్నూలు జిల్లాలో తాగునీరు దొరకలేని పరిస్థితి నెలకొందని, అత్యంత వెనుకబడిన జిల్లాగా కర్నూలు జిల్లాలో లక్షలాది మంది వలస వెళ్తున్నారని, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వలసల మీద దృష్టి పెట్టడం లేదని, కర్నూలు జిల్లాలో సుంకేసులు తప్ప మరో చెప్పుకోదగ్గ ప్రాజెక్టు లేవని, గుండ్రేవులో నిర్మిస్తామని అన్ని పార్టీలు ఎన్నికల సమయంలో కంటితూర్పు చర్యగా హామీ ఇస్తారు కానీ కార్యాచరణ వైపు ముందడుగు వేయడం లేదన్నారు. గతంలో గుండ్రేవుల ప్రాజెక్టు వద్ద 20 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మించాలన్న డిమాండ్తో భారతీయ జనతా పార్టీ గతంలో పాదయాత్ర చేసిందన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి మొదటి వారంలో గుండ్రేవుల నుండి 5 రోజుల పాటు కర్నూలు కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేపట్టనున్నామని, తగిన కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు, మహిళా మోర్చా అధ్యక్షురాలు Malathi, Kodumur assembly convener Prem Kumar, Aluru assembly convener Venkatramudu, Pattikonda assembly convener Ranjith Karni పాల్గొన్నారు.
Kurnool జిల్లా ఇటు త్రాగునీరు, వ్యవసాయ నీరు లేనటువంటి జిల్లాగా మిగిలిపోవడం జరుగుతున్నది. రాష్ట్రంలో జిల్లాలుగానే తీసుకున్నట్టయితే వ్యవసాయ నీరు అందించడంలో ప్రథమ స్థానాన్ని కర్నూలు జిల్లా అందుకుంటుందేమో అని చెప్పేసి అనిపిస్తున్నది. ఎందుకన్నట్లయితే ఆ రోజు నంద్యాల కూడా కలిసి ఉన్నప్పుడు దాదాపుగా ఏ అయితే ప్రాజెక్టులు నిర్మాణమైనాయో ఇవన్నీ కూడా నంద్యాల జిల్లాకు వెళ్ళడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణంలో మేము ప్రథమ స్థానంలో ఉంటాము, మా యొక్క దృష్టి సారిస్తాము అని చెప్పేసి అన్నటువంటి ప్రభుత్వం ఒక్క ప్రాజెక్టు నిర్మాణానికి కూడా అవకాశము ఆలోచించినటువంటి పాపాన పోలేదు. ఇవాళ ప్రతి సంవత్సరం కూడా అనేక మంది, కొన్ని లక్షల మంది కర్నూలు జిల్లా నుంచి ఇతర జిల్లాలకి తరలిపోవడం జరుగుతుంది ఈ యొక్క వ్యవసాయ కూలీలు. ఇవాళ మోటుబరి రైతు కూడా పక్క జిల్లాలకు వెళ్ళి కూలీ చేసుకునే పరిస్థితి కర్నూలు జిల్లాలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఇవాళ కర్నూలు జిల్లా మొత్తానిగానే మనం చూసినట్టయితే కేవలం సుంకేసుల రిజర్వాయర్ తప్ప అందులో కూడా కేవలం 1.2 టీఎంసీ జలాల్ని మాత్రమే నిల్వ చేసుకునే శక్తి ఉన్నటువంటిది. వాస్తవానికి తుంగభద్రా నది నుంచి దాదాపుగా 29.5 టీఎంసీల జలాలు కేసీ కెనాల్కి, కర్నూలు కడప కాలువకి తరలించాల్సిన అవసరం ఉన్నప్పటికీ నామమాత్రంగా ఇవాళ కేసీ కెనాల్కి వస్తున్నాయని చెప్పేసి ఒక విధంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇవాళ కర్నూలు జిల్లాకి ఒకవైపున వేదవతి నది, రెండో వైపున తుంగభద్ర మీద గుండ్రేవుల ప్రాజెక్టు యొక్క నిర్మాణము చాలా అత్యంత అవసరమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. దాదాపుగా వేదవతి నిర్మాణం జరిగినట్టయితే ఒకవైపున ఆదోని, ఆలూరు, పత్తికొండ ఏ ప్రాంతం అయితే ఉందో కరువు ప్రాంతము, వలసలు ఎక్కడి నుంచి అయితే వెళుతున్నారో వీళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు అవుతారు. అదేవిధంగా వేదవతి ద్వారా దాదాపుగా 15 టీఎంసీల జలాల్ని మనం రిజర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ యొక్క అప్పర్ ల్యాండ్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా సస్యశ్యామలం చేయడానికి అవకాశం ఉన్నది. మరోవైపున గుండ్రేవుల రిజర్వాయర్ ద్వారా దాదాపుగా 20 టీఎంసీ జలాల్ని మనం రిజర్వ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ 20 టీఎంసీని మనం కేసీ కెనాల్కి కానీ సపోర్ట్గా మనం కానీ పెట్టినట్టయితే దాదాపుగా ఇటు కర్నూలు జిల్లా మొత్తము, ఇటు నంద్యాల కానివ్వండి, కర్నూలు కానివ్వండి, దాదాపుగా 2 పంటలు మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి మరల్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇవాళ చివరి దశలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. కనీసం ఇప్పుడైనా ఈ యొక్క ప్రాజెక్టు ప్రారంభానికి నోచుకోవాలని చెప్పేసి మేము వేడుకోవడం జరుగుతున్నది. మరోవైపున ఇవాళ తుంగభద్రా నది నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకి కేవలం 29 టీఎంసీ మాత్రమే ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 150 నుంచి 200 టీఎంసీ జలాలు ఈ యొక్క తుంగభద్రా నది నుంచి ఈ యొక్క శ్రీశైలం ప్రాజెక్టుకి అందివ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇవాళ శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి కిందికి దాదాపుగా 200 నుంచి 300 టీఎంసీ, అదేవిధంగా 100 నుంచి 800 టీఎంసీ వృధాగా ఈ యొక్క సముద్రంలో కలవడం జరుగుతున్నది. కాబట్టి తుంగభద్ర జలాలు ఏవైతే ఉన్నాయో ఈ తుంగభద్ర జలాల్ని కర్నూలు జిల్లా వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కోసం అని చెప్పేసి ఈ రెండు ప్రాజెక్టుల యొక్క నిర్మాణం అనేది సత్వరమే జరగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. ఏదైతే ఈ తుంగభద్ర అనేది ఉన్నదో దీని పొడవున ఒక 5-6 సర్ఫేస్ డ్యాములుగా నిర్మాణం చేసినట్టయితే ఈ యొక్క ఆదోని, ఆలూరు, పత్తికొండకి మంచినీటి వసతి కూడా కల్పించడానికి అవకాశం ఉంటుంది. మరోవైపున వ్యవసాయానికి కూడా ఇది అత్యంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. దీని కార్యాచరణ కోసం భారతీయ జనతా పార్టీ ఫిబ్రవరి నెల రెండో వారం కానీ మొదటి వారం కానీ ఒక పెద్ద ఎత్తున పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క దృష్టిని సారించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుకోవడం జరుగుతున్నది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఉద్యమాన్ని నిర్వహించి చివరిన కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచన సాగుతున్నదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.